శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sravana masam లో soubhagya lakshmi pooja ఏ విధంగా చేస్తే ఇంట్లో కనకవర్షం కురుస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana masam లో వచ్చే గురువారాలు soubhagya lakshmi pooja చేస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ soubhagya lakshmi pooja చేయాలంటే అమ్మవారికి సంబంధించినటువంటి పంచలోహ విగ్రహం ఉండాలి, లేదా రాగితో తయారు చేయబడిన అమ్మవారి విగ్రహం ఉండాలి. అలా విగ్రహం ఉంటే soubhagya lakshmi pooja చేసుకోవచ్చు. ఈ soubhagya lakshmi pooja ప్రత్యేకంగా గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత చేస్తే అమ్మవారి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. soubhagya lakshmi pooja చేయాలంటే గురువారం రోజు చక్కగా ఇంటికి మంగళ తోరణాలు కట్టుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక తెలుపు రంగు వస్త్రాన్ని లేదా పసుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ అమ్మవారి విగ్రహాన్ని ఉంచుకోవాలి. పంచలోహాలతో చేసిన అమ్మవారి విగ్రహం లేదా రాగి లోహంతో చేసిన అమ్మవారి విగ్రహాన్ని ఉంచుకోవాలి. ముందుగా ఆ విగ్రహానికి ఆవు పాలతో పసుపు నీళ్లతో శుభ్రం చేసుకోవాలి. శుద్ధోదకంతో కూడా శుభ్రం చేసుకోవాలి. అంటే ఆవు పాలతో విగ్రహాన్ని కడగాలి. అలాగే పసుపు నీళ్ళలో కలిపి పసుపు నీళ్లతో శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత మంచి నీళ్లతో కడగాలి. అలా కడిగి శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని చక్కగా ఒక రాగి పళ్ళెంలో ఉంచి అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలా అభిషేకం చేస్తూ అమ్మవారికి సంబంధించినటువంటి ఓం భువనేశ్వరి అయి నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఓం భువనేశ్వరి అయి నమః ఈ నామం నూట ఎనిమిది సార్లు చదివినా లేదా లక్ష్మీ అష్టోత్తరం చదివినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ నామము లేదా అష్టోత్తరం చదువుతూ పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలా అభిషేకం చేసిన తర్వాత విగ్రహాన్ని చక్కగా శుభ్రం చేసుకుని నీళ్లతో కడిగి శుభ్రం చేసి ఆ తర్వాత అమ్మవారి విగ్రహానికి పుష్పాలతో పూజ చేయాలి. పుష్పాలతో పూజ చేస్తూ మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. రకరకాల పుష్పాలతో పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారి ప్రీతి కోసం క్షీరాన్న నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్నే soubhagya lakshmi pooja అనే పేరుతో పిలుస్తారు. అయితే soubhagya lakshmi pooja చేసేవాళ్ళు ముందు గణపతి పూజ చేయాలి. అంటే తమలపాకులో పసుపు ముద్ద పెట్టి హరిద్రా గణపతిగా భావించి గణపతి పదహారు నామాలు చదువుతూ అక్షింతలతో పూజ చేసి హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హరిద్రా గణపతి పూజ అయిపోయిన తర్వాత soubhagya lakshmi pooja అనే పేరుతో అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేయటం, ఆ తర్వాత అమ్మవారి విగ్రహానికి రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయాలి. దీన్నే soubhagya lakshmi pooja అంటారు. ఈ soubhagya lakshmi pooja చేసే ఆడవాళ్ళు ఎరుపు రంగు చీర, ఆకుపచ్చ రంగు రవిక వస్త్రము ధరించాలి. అలా ధరిస్తే సౌభాగ్యలక్ష్మి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే soubhagya lakshmi pooja చేసే సమయంలో గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలు వెలిగించాలి. ఇంట్లో నాలుగు మూలలా దీపాలు పెట్టాలి. తులసి కోట దగ్గర రెండు వైపులా దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించి ఆ దీపాలు వెలుగుతున్నప్పుడు soubhagya lakshmi pooja చేయాలి. అలాగే ఈ soubhagya lakshmi pooja చేశాక ముత్తైదువులను పిలిచి ఆ ముత్తైదువులకు పిండి వంటలు వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చిన తర్వాత గోమాత దగ్గరకు వెళ్ళి గోమాత తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాతకి తోటకూర కానీ అరటి పండ్లు కానీ ఆహారంగా తినిపించి మూడు లేదా ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు గోమాతకు చేయాలి. ఇలా ఎవరైతే శ్రావణ గురువారం సాయంకాలం ఆరున్నర తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి soubhagya lakshmi pooja చేస్తారో ఆ ఇంట్లో సభ్యులందరికీ అంతులేని సంపదలు కలుగుతాయి. పండుగల్లో పాటించాల్సిన విధుల గురించి తెలుసుకోవాలన్నా, జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి సులభంగా బయటపడాలన్నా, జ్యోతిష్యపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఏర్పడే మార్పులు మీ రాశికి తెలుసుకోవాలనుకున్నా, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకున్నా మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.